డీజే ల్యాప్టాప్లు తీసేస్తున్నారు. చీకట్లో వినాయకుడిని ఎలా తీసుకెళ్తాం సార్? లైటింగ్ పెట్టుకొని అలంకరించుకొని వీధుల్లో చీకట్లో తీసుకెళ్ళమని జనరేటర్ వైర్ కూడా పీకేశారు. ఎంత రౌడీయిజం అయితే నేను ఎక్కడా చూడలేదు. నేను ఇన్ని సంవత్సరాలు, నా 30 సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఈ 5 టౌన్ అనేది నాకు నేను ఆడపడుచులాగా ఫీల్ అవుతాను. నేను కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చినందుకు నేను బాధపడుతున్నాను. మహిళల్ని గౌరవిస్తున్నారు ఇక్కడ. ఈ భారతదేశంలో గౌరవించే మహిళల్ని ఈ విధంగా ఎంత అసభ్యకరమైన మాటలంటే ఈ ఏరియాని, నా కులాన్ని నీచంగా మాట్లాడి, బాబా చీకటి దూరంగా వెళ్ళు, ఛీ మేము వస్తేనే ఆయనకి ఏదో అంటుకుంటున్నట్టు చాలా అపచారంలాగా మాట్లాడుతూ మమ్మల్ని చాలా నీచంగా మాట్లాడారు. అంతేకాకుండా రాత్రి సమయంలో ఒక అంటే ఆ ఏరియాలో మా బీటెక్ చదువుకున్న కుర్రోళ్ళండి 70 మంది, ఇది 17వ సంవత్సరం వాళ్ళు ఈ పూజ చేసుకోవడం. వాళ్ళందరూ ఇక్కడ ఉంటే వాళ్ళందరినీ ఫోటోలు తీయటం, లారీల్ని ఫోటో తీయటం, ట్రాక్టర్ని ఫోటో తీయటం, ఇదే చూస్తాంలే మీ సంగతి అని చిటికలు వేయటం, ఇదంతా ఒక రౌడీ పోలీసు లాగా నాకు అనిపించింది. మేము పోలీస్ అంటే యూనిఫామ్ గౌరవిస్తాం సార్. నేను పోలీసు లవర్గా నాకు ఇష్టం, పోలీస్ యూనిఫామ్ అంటే ఇష్టం. నేను చిన్నప్పుడు ఆ యూనిఫామ్ వేసుకోవాలనుకున్నాను, అనుకోకుండా పాలిటిక్స్లో వచ్చాను. నేను ఎప్పుడు గౌరవిస్తాను. ఇన్ని సంవత్సరాల్లో ఏ పోలీస్ మీద మేము కంప్లైంట్ చేసిందే లేదు. మరి నాకైతే అవమానంగా జరిగింది. పోలీసు వాళ్ళే కానీ.